Hi friends, welcome to our channel. ఈరోజు గోట్ నెక్ బ్లౌజ్ స్టిచ్చింగ్ అనమాట. ఇదైతే మనం శాటిన్తోని ఎలా స్టిచ్చింగ్ చేయాలి అనేది అయితే చూపిస్తున్నాను. ఎలా కటింగ్ అండ్ స్టిచ్చింగ్ అనేది కటింగ్ వీడియో అయితే అయిపోయిందండి. ఇప్పుడైతే స్టిచ్చింగ్ వీడియో. ఇక్కడ ఫస్ట్ మనమైతే ఫ్రంట్ చూసుకుందాము. ఫ్రంట్ చూడండి, మొత్తం కట్ చేసేసరికి ఇట్లా పీసెస్ పీసెస్ లెక్క అయిపోయిందనమాట. ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్రంట్ ఎలా జాయింట్ చేసుకోవాలి, ఇక్కడ ఏ క్లాత్కి ఆ క్లాతే జాయింట్ చేసుకోవాలండి. ఫస్ట్ ఫస్ట్ ఇది ఓపెన్ చేద్దాం. శాటిన్తో చూపిస్తున్నాను ఫస్ట్ మీకు చూడండి. ఫస్ట్ అయితే ఇలా ఓపెన్ చేసుకున్న తర్వాత ఇది ఉంది కదండి మనకి, ఇలా ఇలా వస్తుంది. ఇలా కుట్టేసుకోవాలి. ఇలా శాటిన్ ఇక్కడ నుంచి స్టార్ట్ చేస్తే చూడండి, ఇలా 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 అయితే మనకు వచ్చేస్తుంది అనమాట. ఇలా అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. ఇది కూడా సేమ్ ఇలానే, ఇది ఇలా ఇటు సైడ్ కదా ఇలా వస్తుంది అనమాట. ఇటు సైడ్ నుంచి ఇది ఇది కూడా ఇలా పెట్టేసుకోవాలి. ఇది కూడా ఇలా ఇలా పెట్టి ఇట్లనైతే మొత్తం స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి ఇట్లా అనమాట. ఈ సేమ్ ఇట్లనే కాటన్ది అండ్ ఒరిజినల్ కూడా ఇట్లనే స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత నేనైతే చూపిస్తాను. ఇక్కడైతే నేనైతే స్టిచ్చింగ్ చేశాను చూడండి ఫ్రంట్ది. ఇట్లా మనం స్టిచ్చింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ నుంచి ఇక్కడ అనుగుడు కుట్టు అయితే వేసుకోవాలండి. చూడండి, ఇక్కడ అనుగుడు కుట్టు వేసుకోవాలి. ఇప్పుడు ఇలానే నేనైతే మూడు ఇలానే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను చూడండి. అనుగుడు కుట్టు అయితే వేసుకున్నాను. మీకు ఏ విధంగా చూపించానో అదే విధంగా ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. చూడండి, ఫస్ట్ ఇది అయితే ఇట్లా మెయిన్గా అవుపించేటట్టు అయితే పెట్టేసుకోవాలి. ఇది చివరికి ఇట్లా పెట్టుకోవాలన్నమాట. ఇది రివర్స్ రివర్స్ ఉంది కదా, కాటన్ ఉంది కదా, కాటన్ కూడా దీని మీదకి రివర్స్ పెట్టుకోవాలి. చూడండి, ఈ రెండు ఆపోజిట్ రివర్స్ ఉంటాయి. ఇది మెయిన్ క్లాత్ వచ్చేసి కరెక్ట్ సైడ్ అనమాట, కరెక్ట్ ఇటు రివర్స్ ఉంటుంది. దీన్ని ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలి. చూడండి, మళ్ళీ ఒకసారి అయితే నేను మళ్ళీ ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఫస్ట్ మెయిన్ క్లాత్ ఉంది కదా, మెయిన్ క్లాత్ అనేది చూడండి, ఇటు రివర్స్ ఇటు ఏమంటారు ఒరిజినల్ సైడ్ అన్నట్టు. ఇక్కడ కుట్టు అనుగుడు కుట్టు వేసాను కదా, దీనికి ఆపోజిట్ ఇక్కడ కాటన్కి ఇక్కడ అనుగుడు కుట్టు వేసాం కదా, అది ఉంటుంది. ఇది చూడండి, మనకి శాటిన్ అనేది రివర్స్లో ఉంటుంది. ఇది రివర్స్, ఇది రివర్స్ ఒక సైడ్ వస్తుంటాయి అన్నమాట. ఇలా దీని మించి ఇది ఇలా వస్తుంది. ఇప్పుడు ఇక్కడ నెక్ ఉంది కదండి, నెక్కుకి ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చూడండి, నెక్కుకు ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత నేను దాన్ని రివర్స్ ఎలా చేసి చూపించాలో చూపిస్తాను. చూడండి, ఇక్కడ నెక్ అయితే నేనైతే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు నెక్కుకి మనం అక్కడక్కడ ఇట్లా కొంచెం కట్స్ అయితే ఇచ్చుకోవాలి, టక్స్.
ఇది కొంచెం స్మూత్ క్లాత్ కదా, కొంచెం అయితే జాగ్రత్తగానే కట్ చేసుకోవాలి. చూసారు కదా, ఇప్పుడు దీన్ని రివర్స్ చేస్తాను చూడండి. ఇది ఉంది కదా చూడండి, ఒక్క లేయర్ ఇలా చేయాలంతే. ఒక్క లేయర్ ఇలా చేసామనుకోండి మనకి చూడండి. ఇప్పుడు ఇప్పుడు ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలండి. నెక్కుకి ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. చుట్టూ కూడా స్టిచ్చింగ్ స్టిచ్ అయితే వేసుకోవాలి. చూడండి మనకి ఇది sari cloth, blouse cloth satin, దాని మీద వచ్చేసి శాటిన్ వస్తుంది. శాటిన్ కింద నుంచి కాటన్ వస్తుంది, ఇలా అన్నమాట. ఇప్పుడు మనం బ్యాక్ నెక్ కూడా సేమ్ ఇలానే చేసుకోవాలి స్టిచ్చింగ్. ఇప్పుడు నెక్కుకి చుట్టూ అయితే స్టిచ్చింగ్ వేసుకుందాం. ఇక్కడైతే మనకి ఫ్రంట్ అయితే చూడండి మొత్తం నెక్ కాడ స్టిచ్ చేశాను. చుట్టూ అయితే ఇలా కుట్టుకోవాలి. మనకైతే ఫ్రంట్ నెక్ అయితే ఫ్రంట్ ఫ్రంట్ అయితే అయిపోయింది అనమాట మొత్తము. మనకి ఇలా కాటన్ అనేది కింది నుంచి వస్తుంది, మనకి పైనుంచి మెయిన్ క్లాత్ బ్లౌజ్ పీస్ నోపడంగా శాటిన్ వస్తుంది అనమాట. ఇలా అనమాట. కొంచెం కష్టంగా ఉంటుంది కానీ జాగ్రత్తగా ఆలోచించుకొని కుట్టుకుంటే చాలా షైనింగ్గా ఉంటుంది. మనకి శారీ అనేది షైనింగ్ ఉంది కదా, ఓన్లీ కాటన్ వేసుకుంటే అంత షైనింగ్ ఉండదు అనమాట. అందుకనే శాటిన్ వేసి శాటిన్ మించి మళ్ళీ కాటన్ వేసుకుంటేనే మనకి క్లాత్ బ్లౌజ్ అనేది లుక్ బాగుంటుంది. అందుకనే ఇలా అయితే స్టిచ్చింగ్ అయితే చేస్తున్నాను. ఇప్పుడైతే మనం బ్యాక్ చూద్దాం. చూడండి ఇక్కడ నేనైతే బ్యాక్ అయితే వేసాను అనమాట. బ్యాక్ ఫస్ట్ మనం ఇలా ఒక స్టిచ్ వేసుకోవాలి. తర్వాత మనకి రౌండ్ ఈ షేప్ ఎలా ఉంది షేప్గా స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ ఓపెన్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే శాటిన్ ఇలా వేసుకోవాలి. ఇది శాటిన్ షైనింగ్. తర్వాత కాటన్ వేసుకున్నాను. కాటన్ తర్వాత మన బ్లౌజ్ పీస్ అనమాట. ఇప్పుడు ఇలా అయితే ఒక స్టిచ్చింగ్ వేసుకొని ఇలా ఒక స్టిచ్ వేసుకున్న తర్వాత ఇక్కడ మధ్యలో కట్ చేసుకోవాలి. స్టిచ్చింగ్ అంతా వేసుకున్న తర్వాత మధ్యలో కట్ చేసుకొని అప్పుడు రివర్స్ చేసుకున్నాం. చూడండి ఇక్కడైతే బ్యాక్ నెక్ అయితే మొత్తం ఇలా స్టిచ్చింగ్ అయితే చేశాను. అక్కడక్కడ టక్స్ అయితే ఇచ్చుకోవాలన్నమాట. ఇచ్చుకున్నాను. ఇక్కడ నేనైతే టక్స్ అయితే ఇచ్చుకున్నాను. ఇక్కడ మధ్యలో మిడిల్లో ఓపెన్ చేసుకున్నానండి. ఇక్కడ మిడిల్లో అయితే ఓపెన్ చేశాను. ఇప్పుడు దీన్ని మనమైతే రివర్స్లో చేసుకోవాలి. రివర్స్లో చేసుకున్న తర్వాత మొత్తం చుట్టూ స్టిచ్ వేసుకుంటాం కదా, స్టిచ్ వేసుకునేటప్పుడు రివర్స్లో అయితే ఇలా చేసుకోవాలన్నమాట. ఇలా ఇలా రివర్స్లో చేసుకున్న తర్వాత చుట్టూ స్టిచ్ ఇచ్చిన తర్వాత కింద కూడా ఓపెన్ చేసుకోవాలన్నమాట. ఒకసారి చూపిస్తాను చూ, ఇలా అయితే వస్తుంది చూడండి.
ఇక్కడ ఇలా కొంచెం ఇట్లా ఎల్పుగానే వేసేయండి. ఇట్లా ఇలా వస్తుంది చూడండి, ఇలా అయితే వస్తుందన్నమాట. నెక్కు చుట్టూ స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. చుట్టూ స్టిచ్చింగ్ వేసుకున్న తర్వాత చూపిస్తాను. చూడండి, ఇక్కడనైతే ఇలా చుట్టూ అయితే నేను కుట్టుకున్నాను. ఇక్కడ ఓపెన్ చేశాను అనమాట. ఇక్కడ ఉక్సులు కాజాల పట్టి అయితే వస్తుంది. ఇక్కడ కూడా ఉక్సులు కాజాల పట్టి అయితే పెడుతున్నాను అనమాట. ఇక్కడ బ్యాక్ ఓపెన్ పెడుతున్నాను నేను. ఇక్కడ మనమైతే ఇక్కడ మనమైతే పట్టి ఇక్కడ ఇక్కడ ఇలా పట్టి అయితే వేసుకోవాలి క్రాస్గా. ఇక్కడ నేనైతే పొడవు వచ్చేసి నాలుగు ఇంచులు పెట్టాను, వెడల్పు వచ్చేసి హాఫ్ ఇంచు పెట్టి ఇలా క్రాస్గా ఇలా అయితే రావాలి. ఇటు సైడ్ కూడా సేమ్ అలానే పెట్టేసాను చూడండి. హాఫ్ ఇంచ్ వచ్చి ఇలా ఫోర్ ఇంచెస్కి ఇలా క్రాస్గా వచ్చేస్తుంది అనమాట. ఇప్పుడు ఇక్కడ ఉక్సులు కాజాల పట్టి అయితే పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఉక్సుల కాజాల పట్టి కాటన్ క్లాత్తోనే పెడుతున్నానండి. ఫస్ట్ మనమైతే ఇలా స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఇట్లా ఇలా మలుచుకొని ఇక్కడ నుంచి అయితే ఇలా స్టిచ్ వేసుకోవాలి. స్టిచ్ వేసుకున్న తర్వాత ఇది ఇట్లా ఓపెన్ అవుతుంది కదా, ఇట్లా ఓపెన్ అవుతుంది. ఇక్కడ నుంచి ఒక స్టిచ్ ఇలా ఓపెన్ అయితే అవుతుంది. ఇలా ఒక స్టిచ్ వేసుకొని దీన్ని ఇలా మొత్తం మలిచి మనకైతే ఇలా అవుతుంది అనమాట. ఇలా వస్తుంది. ఇక్కడ నుంచి ఒక స్టిచ్ వేసుకోవాలి. ఇది ఉక్సుల పట్టి. నెక్స్ట్ కాజాల పట్టి. కాజాల పట్టి వచ్చేసి ఇలా ఉంటుంది కాజాల పట్టి. ఇది కూడా సేమ్ ఇలానే మలిచి స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి. కాజా పట్టికి వచ్చేసి ఇలా రివర్స్లో వస్తుందన్నమాట. ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇక్కడ చూడండి, హ్యాండ్ అనేది మనమైతే ఇక్కడ ఇలా స్టిచ్చింగ్ అయితే చేసుకోవాలి కొస్స అనేది. ఎందుకంటే ఇక్కడ మనకి ఇక్కడ వర్క్ వచ్చింది కదా, ఇక్కడ మనం కుట్టుకుంటే సూది అనేది ఇరిగిపోతుంది, లేకపోతే ఇక్కడ ఉన్న వర్క్ అనేది మనం తీసేయాలన్నమాట. ఇలా కాకుండా ఎలా స్టిచ్చింగ్ చేయాలంటే ఇప్పుడు చూడండి, ఇక్కడ మనకి ఈ క్లాత్ ఉంది కదా, ఇది మలిచి కుట్టుకోవాలి. ఇక్కడ కాటన్ క్లాత్ కూడా ఇలా మలిచి కుట్టాను అనమాట. ఈ రెండు ఇట్లా ఎదురెదురు వస్తాయి. ఈ పైన బ్లౌజ్ క్లాత్ ఉంటుంది కదా, ఇది ఇలా స్టిచ్చింగ్ చేసుకోవాలన్నమాట. ఇలా పెట్టేసి ఇలా స్టిచ్చింగ్ చేసుకుంటే మనకైతే ఇక్కడ నుంచి కూడా నీట్గా ఉంటుంది. ఇటు నుంచి ఇక్కడ నుంచి కుట్టు వేసుకోవచ్చు. చివరికి కొంచెం కుట్టు అయితే వేసే అంత ప్లేస్ అయితే ఉందన్నమాట. అలానే చుట్టూ కూడా ఇలా కుట్టు వేసుకోవాలి. చూడండి, ఇక్కడనైతే నేను చుట్టూ అయితే స్టిచ్చింగ్ అయితే చేసుకున్నాను. ఇప్పుడు మనం మిడిల్ ఉంది కదా, మిడిల్ నుంచి ఇలా కుచ్చు అయితే పెట్టుకోవాలి. చూడండి, ఇట్లా ఇలా చిన్న చిన్న కుచ్చు. ఇక్కడ మనకి ఇక్కడ మనము ఇక్కడ చూడండి, ఇక్కడ డాట్ పెట్టాం కదా, ఇక్కడ డాట్ ఉంది. ఆ డాట్ నుంచి మిడిల్ వరకు, మళ్ళీ ఇక్కడ మిడిల్ నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా, ఇక్కడ డాట్ వరకు అయితే ఇలా చిన్న చిన్న కుచ్చు అయితే పెట్టుకోవాలి.
ఇలా అయితే ఇట్లా ఈ మిడిల్కి ఇక్కడ నుంచి ఇటు మిడిల్కి రావాలి. ఇక్కడ స్టాప్ చేయాలి మిడిల్కి. మళ్ళీ ఇక్కడ నుంచి చిన్న చిన్న కుచ్చు పెట్టుకుంటే ఇటు మిడిల్కి రావాలన్నమాట. ఇది ఇటు ఇది ఇటు ఆపోజిట్ ఆపోజిట్ వస్తాయన్నమాట. కుచ్చులు పెట్టిన తర్వాత చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేనైతే కుచ్చు అయితే పెట్టాను. చూడండి, ఇక్కడ నుంచి ఇటు ఇటు సైడ్ ఇక్కడ మిడిల్ కాపాను, ఇక్కడ నుంచి ఇటు సైడ్ అనమాట. చూడండి, మనకైతే కుచ్చు అనేది చాలా నీట్గా బాగా వచ్చిందనమాట. ఇప్పుడు దీన్ని మనమైతే ఇక్కడ ఇక్కడ ఒక సైడు చంక తిరుగుడు తీయాలి కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ అంతా ఇక్కడ చంక తిరుగుడు అయితే తీసుకోవాలి. టూ హ్యాండ్స్ కూడా అలానే తీసుకొని మనమైతే హ్యాండ్ అయితే స్టిచ్చింగ్ చేసుకోవాలి. కుచ్చు అనేది ఇలా మిడిల్లోకి అయితే పెట్టుకోవాలి. మిడిల్లో పెట్టుకొని ఇక్కడ మిడిల్ నుంచి ఇటు ఫస్ట్ స్టిచ్ వేసుకోవాలి, ఇక్కడ నుంచి ఇటు స్టిచ్ అయితే వేసుకోవాలి. ఇక్కడ నేను సంక తిరుగుడు అయితే తీసుకున్నాను అనమాట. సంక తిరుగుడు అనేది మనకి ఫ్రంట్ సైడ్ వస్తుందండి, రెండు కూడా మనకి ఫ్రంట్ సైడ్ వస్తుంది సంక తిరుగుడు. ఇలా అయితే నేను టూ టైమ్స్ అయితే స్టిచ్ వేసుకున్నాను. ఇప్పుడు మనకి మనకి బ్లౌజు నడుము లూజు హ్యాండ్ లూజు ఎంత ఉందో చూసి మనమైతే స్టిచ్ వేసుకోవాలి. ఇక్కడ ఇటు చివరికి ఉంది కదా, ఇక్కడ కూడా కాటన్ దాంతోనైతే మనము ఇలా ప్యాక్ అయితే చేసుకోవాలన్నమాట. ఇలా ప్యాక్ చేసుకోవాలి. నేనైతే కుట్టి చూపిస్తాను. ఇలా అయితే స్టిచ్ చేసుకోవాలి. చూడండి, ఇట్లా పట్టి ఇంకా ఇలా అయితే కుట్టుకున్నాను. ఇక్కడ నుంచి పైనుంచి ఇట్లా అనుగుడు కుట్టు అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి ఒకసారి మంచి క్లారిటీగా చూపిస్తాను. ఇలా మలిచాం కదా, ఇలా ఫోల్డ్ చేసుకోవాలి. ఇలా ఫోల్డ్ చేసి దీన్ని ఇలా వేసి ఇలా ఒక స్టిచ్చింగ్ అయితే వేసుకుంటున్నాను. చూడండి ఒకసారి, ఇలా ఒక స్టిచ్ అయితే వేసుకుంటున్నాను. వేసుకున్నాక అయితే నేను చూపిస్తాను. చూడండి, ఇక్కడ నేనైతే స్టిచ్చింగ్ అయితే వేసుకున్నాను. ఇక్కడ చూడండి, మనకైతే ఇలా వస్తుంది అనమాట. ఫ్రంట్ సైడ్ ఇలా వస్తుంది, చాలా నీట్గా ఫినిషింగ్ అయితే వస్తుంది. ఇక్కడ నుంచి చేతి పని కూడా అవసరం లేదు. చేతి పని చేసే ఏంటంటే ఊసిపోతుంది అన్న డౌట్ ఉంటుంది. అందుకనే మిషన్ మీద కుట్టు వేసి మనకైతే నీట్గా ఉంటుంది అనేసి ఇలా అయితే స్టిచ్చింగ్ చేశాను. చూడండి, చాలా అంటే చాలా నీట్గా అయితే వస్తుంది మనకి. ఇప్పుడైతే మనము మన హ్యాండ్ లూజు, చెస్ట్, నడుము లూజ్ అయితే పెట్టుకుందాం. ఇక్కడైతే చూడండి, ఇక్కడ నేను హ్యాండ్ లూజ్, చెస్ట్ లూజ్, నడుము లూజు సేమ్ అక్కడ సైడ్ కూడా అలానే పెట్టాను. ఇప్పుడు మనం ఈ చాక్ పీస్తో ఎలా మార్క్ చేసామో అలా అయితే స్టిచ్చింగ్ అయితే వేసుకోవాలి. వేసుకున్న తర్వాత చూపిస్తాను.
చూడండి, ఇక్కడ సైడ్స్ అయితే స్టిచ్చింగ్ అయితే వేసాను అనమాట, టూ సైడ్స్. ఇప్పుడు మనమైతే ఇది ఓపెన్ చేసి అయితే చూద్దాము. చాలా సింపుల్గా అయితే అయిపోయింది, కానీ కొంచెం జాగ్రత్తగా అయితే చేయాలన్నమాట. ఎందుకంటే మనం సాటిన్ వేసి కుట్టాం కదా, మామూలుగా సాటిన్ లేకపోతే ఇంకా త్వరగా అవ్వు. సాటిన్ జాట్కి కొంచెం టైం అయితే పట్టిందనమాట. ఇక్కడైతే చాలా అంటే చాలా సింపుల్గా మనకైతే గోట్ నెక్ బ్లౌజ్ అయిపోయింది. చూడండి, ఎంత సింపుల్ అంటే అంత సింపుల్గా అయితే మనకి గోట్ నెక్ బ్లౌజ్ అయితే అయిపోయింది. ఇక్కడ ఉక్సులు కాజాల పట్టి అయితే పెట్టుకోవాలి, ఉక్సులు కాజాలు పెట్టాలి. చూడండి, ఇక్కడ మనకైతే చేతులు చూడండి ఎలా వచ్చాయి, బుంగ అనేది చాలా నీట్గా అయితే ఫినిషింగ్ వచ్చింది. మీకు మా వీడియో నచ్చినట్లయితే please my channel like, share, subscribe అయితే చేసుకోండి. ఇంకా మరెన్నో వీడియోల కోసం బెల్ ఐకాన్ నొక్కండి. ఇంకా మీకు నెక్స్ట్ ఇంకా నెక్స్ట్ ఈ వీడియో కావాలి మాకు అని మీరు కామెంట్ రూపంలో తెలియజేస్తే అదైతే కుట్టి నేనైతే ఛానల్ అయితే పెడతానండి.